నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో మనము స్కందవర్ణనంలో విజ్ఞాన స్కంధాన్ని గురించి చెప్పుకున్నాం. విజ్ఞానము లేదా చిత్తము ఇది ఏ విధంగా చ్యుతి ప్రతిసంధిని అనుసరించి జన్మలు ఎత్తుతూ ఉంటుందో తెలుసుకున్నాం. ఆ విధంగా చ్యుతి నుండి మరల ప్రతిసంధి, ప్రతిసంధి నుండి మరల భవాంగము, ఈ విధంగా మూడు భవాలు, తర్వాత ఐదు గతులు, ఏడు విజ్ఞానాలు, తొమ్మిది సత్వావాసాల్లో తిరుగుతూ ఉంటుంది. వీటి గురించి మనకు మహానిదాన సూత్రంలో ఉంది. ఈ మూడు భవాలు అంటే కామభవము, రూపభవము, అరూపభవము, కామలోకము, రూపలోకం, అరూపలోకము అని. తర్వాత ఈ ఐదు గతులు, తర్వాత ఏడు విజ్ఞానాలు, తొమ్మిది సత్వావాసాలు, వీటి గురించిన వివరము మనకు మహాసంగీతి సూత్రంలో కూడా ఉన్నది. తర్వాత మహానిదాన సూత్రంలో కూడా కనిపిస్తుంది. అక్కడ చూసుకోవచ్చు. ఈ బుద్ధచర్య ఉన్నటువంటి వాళ్ళు బుద్ధచర్యలో చూడొచ్చు, మహానిదాన సూత్రము దాంట్లో కూడా చూడొచ్చు. ఆ విధంగా నిన్నటికి మనము విజ్ఞాన స్కంధాన్ని గురించి విపులంగా చెప్పుకోవటం పూర్తి చేసుకున్నాం. ఇక వేదనా స్కంధం పద్ధతి ప్రకారం అయితే రూపం మొదట రావాలి. రూపము, వేదన, సంజ్ఞ, సంస్కారము, విజ్ఞానం. విజ్ఞానం చివరిలో రావాలి. కానీ విజ్ఞానాన్ని మొదటగా వివరిస్తే తక్కిన వాటి గురించి చెప్పుకోవటం సులువుగా ఉంటుందని మొదట ఆచార్యులు ఈ విజ్ఞాన స్కంధాన్ని గురించి చెప్పడం జరిగింది. ఇప్పుడు వేదనా స్కంధాన్ని గురించి తెలుసుకుందాం.
వెనుక చెప్పినట్లుగా అనుభవాన్ని పొందే లక్షణం కలదానినంతా ఒకచోట చేర్చి దానిని వేదనాస్కందంగా తెలుసుకోవాలి. ఇక్కడ కూడా ఈ అనుభవం కలిగించే లక్షణం కలది వేదనయే. అందుకే పాలీలో ఆయుష్మాన్ అనుభవాన్ని పొందుతుంది, అనుభవాన్ని పొందుతుంది కనుకనే వేదన అనబడుతుంది అని చెప్పబడింది. ఎక్కడ? మధ్యమ నికాయలో మొదటి భాగంలో, అంటే మొదటి యాభై సూత్రాల్లో చెప్పబడిందని, మొదటి భాగంలో చెప్పబడింది. ఇప్పుడు విజ్ఞానాన్ని గురించి వివరిస్తూ విశేషంగా తెలుసుకుంటుంది కాబట్టి విజ్ఞానము అన్నాడు. ఇక్కడ అనుభవాన్ని పొందే లక్షణం కలదా కలది అంతా కలదానినంతా కలిసి వేదనాస్కందంగా చెప్తూ ఉన్నాడు. అనుభవాన్ని పొందుతుంది కనుకనే వేదన అనబడుతుంది అని దాని నిర్వచనం. ఆ వేదన అనుభవాన్ని కలిగించే లక్షణం కలది కావటం వలన స్వభావాన్ని బట్టి ఒకే విధంగా ఉంటున్నప్పటికీ జాతి భేదాన్ని బట్టి మూడు విధాలుగా ఉంటుంది. ఇక్కడ జాతి భేదము అంటే అది పుట్టే విధానము అని. జా అంటే పుట్టుక, జాతి భేదం అంటే అది పుట్టే విధానాన్ని బట్టి, అంటే అది కుశలమా అకుశలమా అవ్యాకృతమా అనే దాన్ని బట్టి మూడు విధాలుగా ఉంటుంది. అంటే ఈ వేదన మూడు విధాలు, కుశలము, అకుశలము, అవ్యాకృతం. ఇది ఒక రకమైన విభజన. అలాగే కామావచర విపాక వేదన సౌమనస్య, ఉపేక్ష, జ్ఞాన, సంస్కృత భేదాలతో ఎనిమిది రకాలు అవుతుంది. అదేవిధంగా కామావచర విపాకం అంటే కామలోకంలో ఫలించేటువంటి వేదన, సౌమనస్యము, ఉపేక్ష, జ్ఞానము, ఇవి మూడు. తర్వాత సంస్కృత భేదాలతో, సంస్కృత భేదంతో నాలుగు, ఎనిమిది రకాలు అవుతుంది. ఈ కామావచర విపాకాన్ని గురించి విజ్ఞానంలో చెప్పుకున్నాం మనం. అక్కడ ఎనిమిది రకాల భేదాల గురించి చెప్పుకున్నాము. అదే మరి ఇక్కడ కూడా వర్తిస్తుంది అని చెప్పుకోవాలా. సౌమనస్యము, ఉపేక్ష, జ్ఞానము, సంస్కృత భేదాలతో ససంస్కారము, అసంస్కారము వాటన్నిటి గురించి మనం విజ్ఞానం సందర్భంలో చెప్పుకున్నాం. అది ఎనిమిది విధాలు అవుతుంది. ఇలా చెప్పబడిన కుశల విజ్ఞానంతో కూడి ఉన్నది కుశలము. అంటే కామావచర విపాక వేదన కుశలంతో కూడి ఉన్నప్పుడు అది కుశలమవుతుంది. అకుశలంతో కూడి ఉన్న దానిని అకుశలంగా, అవ్యాకృతంతో కలిసిన దానిని అవ్యాకృతంగా తెలుసుకోవాలి. అంటే ఈ ఎనిమిది భేదాలు కలిగినటువంటి కామావచర విపాక వేదన కుశల విజ్ఞానంతో కూడి ఉన్నప్పుడు కుశలము, అకుశలంతో ఉన్నప్పుడు అకుశలము, అవ్యాకృతంతో ఉన్నప్పుడు అవ్యాకృతంగా తెలుసుకోవాలి. అవ్యాకృతము అంటే వివరించరానిది అని. దీనికి ఒక ఉపమానంతో చెప్పిన మనకు నికాయాల్లో ఒకటి, ఒక దీపం ఆరిపోయినప్పుడు అది ఎక్కడున్నది అంటే ఏం చెప్తాము? ఇక్కడున్నది అక్కడున్నది అని చెప్పడానికి వీలు కాదు కాబట్టి అది అవ్యాకృతము అన్నారు. అదేవిధంగా గంగా నదిలో ఎన్ని లీటర్ల నీరున్నది అంటే ఏం చెప్తాము? లేకపోతే ఒక సముద్రంలో ఎన్ని లీటర్ల నీరున్నది అంటే ఏం చెప్తాము? అది చెప్పడానికి వీలు కాదు అని అంటాం. అది కూడా అవ్యాకృతము అని. సందర్భం వచ్చింది కాబట్టి నేను వాటి గురించి అవ్యాకృతాన్ని నిర్వచించిన విధానాన్ని చెప్పిన మీకు. ఇక్కడ ఇంకేమన్నా భిన్నంగా చెప్తారేమో చూద్దాం ఒకవేళ ముందర ముందు ముందు. అది స్వభావ భేదంతో ఐదు విధాలుగా ఉంటుంది. ఇప్పుడు జాతి భేదాన్ని బట్టి మూడు మూడు రకాలు ఉన్నాడు, కుశలము, అకుశలము, అవ్యాకృతం. ఇక స్వభావ భేదంతో ఐదు విధాలు అని చెప్తున్నాడు. సుఖవేదన, దుఃఖవేదన, సౌమనస్య వేదన, దౌర్మనస్య వేదన, ఉపేక్షా వేదన. సాధారణంగా మనకు సుఖవేదన, దుఃఖవేదన, తర్వాత అదుఃఖమ సుఖవేదన తెలుసు. కానీ సూక్ష్మంగా విభజించుతూ వెళ్ళినప్పుడు ఇంకా ఎక్కువ విధాలుగా కూడా దాన్ని విభజించుకోవచ్చు. దీనికి సంబంధించి బహుశా సంయుక్త నికాయలు అనుకుంటా ఒక భిక్షువుకు ఒక ఉపాసకుడికి కొంత చర్చ జరుగుతుంది. ఇవి మూడే వేదనలు మూడే అని ఆ భిక్షువు, ఆ ఉపాసకుడు కాదు అంతకంటే ఎక్కువ అని వాళ్ళిద్దరికీ చర్చ జరిగినప్పుడు ఆ సందేహ నివారణ కోసము భగవానుడి దగ్గరికి వెళ్తే భగవానుడు ఈ రెండు కరెక్టే, వేదనలు మూడు ఐదు ఇంకా ఎక్కువ కూడా మనం విభజించి తెలుసుకున్న దాన్ని బట్టి అని సమాధానం చెప్తాడు. ఇక్కడ స్వభావాన్ని బట్టి వేదన ఐదు విధాలు.
అక్కడ కుశల విపాక కాయ విజ్ఞానంతో కూడినది సుఖవేదన. కుశల విపాక కాయ విజ్ఞానంతో కూడినది సుఖవేదన. కుశల విపాకాన్ని కలిగించేది సుఖాన్నే ఇస్తుంది కదా. కుశలము యొక్క కర్మ ఫలము అంటే మంచి కర్మ యొక్క ఫలము ఎప్పుడు సుఖాన్ని ఇస్తుంది, చెడు కర్మ యొక్క ఫలము దుఃఖాన్ని ఇస్తుంది. అందువల్ల కుశల విపాక కాయ విజ్ఞానంతో కూడినటువంటిది సుఖవేదన. అకుశల విపాక కాయ విజ్ఞానంతో కూడినది దుఃఖవేదన. ఇక్కడ చక్షుర్విజ్ఞానము, శ్రోత్ర విజ్ఞానము, ఆ తర్వాత గంధ విజ్ఞానము, రస జిహ్వ విజ్ఞానము, కాయ విజ్ఞానము, వీటి గురించి మనము చెప్పుకున్నాము ఇంతకుముందు. వాటిల్లో కుశల ఫలాన్ని ఇచ్చేటువంటి కాయ విజ్ఞానంతో కూడినటువంటిది సుఖవేదన. అకుశల ఫలితాన్ని ఇచ్చే కాయ విజ్ఞానంతో కూడినటువంటిది దుఃఖవేదన. చెడ్డ కర్మ ఫలము ఎప్పుడు దుఃఖాన్నే కలిగిస్తూ ఉంటుంది. కామావచరంతో మళ్ళీ దీన్ని కామావచరంతో అని చెప్తూ ఉన్నాడు. నాలుగు కుశలాలతో, నాలుగు సహేతుక విపాకాలతో, ఒక అహేతుక విపాకంతో, నాలుగు సహేతుక క్రియలతో, ఒక అహేతుక క్రియతో, నాలుగు అకుశలాలతో, రూపావచరంతో. అంటే ఇక్కడికి కామావచర కామావచరాన్ని గురించి చెప్పడం అయిపోయింది. వీటి వివరణ మనము విజ్ఞాన స్కంద సందర్భంలో చెప్పుకున్నాము. తక్కిన వాటిని వివరించడం సులువు అని అందుకు ఆయన విజ్ఞాన స్కందాన్ని ఆచార్యులు మొదటగా చెప్పడం జరిగింది. కాబట్టి ఇక్కడ కూడా అదే విధానాన్ని గుర్తుకు తెచ్చుకోవాలా, లేకపోతే చూసుకోవాలా, మళ్ళీ వినాలా. ఇక రూపావచరంతో పంచమ ధ్యాన విజ్ఞానాన్ని విడిచి నాలుగు కుశలాలతో, నాలుగు విపాకాలతో, నాలుగు క్రియలతో, లోకోత్తరం, ఈ నాలుగు క్రియలతో ఇక్కడికి రూపావచరం అయిపోయింది. పంచమ ధ్యాన విజ్ఞాన చిత్తాన్ని విడిచి అంటే నాలుగు ధ్యానాల పద్ధతి ప్రకారము ఐదవ దాన్ని వదిలిపెట్టి నాలుగు కుశలాలతో, నాలుగు విపాకాలంటే ఫలాలతో, నాలుగు క్రియలతో ఇది ఉంటుంది అని. ఇక లోకోత్తరము, లోకోత్తరం అంటే తెలుసు కదా, మనం ఇంతకుముందు చెప్పుకున్నాం. ఏమిటి? సోతాపన్న, సకదాగామి, అనాగామి, అర్హంత, వాటికి సంబంధించినటువంటిది లోకోత్తరము అని.
లోకోత్తరము ధ్యానరహితంగా ఉండదు కనుక ఎనిమిది లోకోత్తరాలతో ఐదు ధ్యానాల భేదంతో నలభై అవుతాయి. వానిలో ఎనిమిది పంచమ ధ్యానాలు గల చిత్తాలను విడిచి మిగిలిన ముప్పై రెండు కుశల చిత్తాలు కలిసి ఇలా సౌమనస్యము అరవై రెండు విజ్ఞానాలతో కూడి ఉంటుంది. ఈ సౌమనస్య వేదన అనేది ఒక్కటే. ఇప్పుడు చెప్పుకున్న ఆ విభాగాలు, అవ ఆ విభజన అంతా కలిపితే అరవై రెండు విజ్ఞానాలతో కూడి ఉంటుంది. సౌమనస్య వేదన ఎన్ని విధాలుగా ఉంటుంది? అరవై రెండు విజ్ఞానాలతో కూడి ఉంటుంది. దౌర్మనస్యము రెండు అకుశలాలతో, ఉపేక్ష మిగిలిన యాభై ఐదు విజ్ఞానాలతో కూడి ఉంటుంది. దౌర్మనస్యము అంటే అసంతోషం, ఇది రెండు అకుశలాలతోనూ, ఉపేక్ష తక్కిన యాభై ఐదు విజ్ఞానాలతో కూడి ఉంటుంది. వానిలో సుఖము ప్రియస్పర్శను అనుభవించే లక్షణము కలది. సుఖము అంటే ఏ విధంగా కలుగుతుంది? ప్రియస్పర్శ వల్ల కలుగుతుంది. ప్రియమైన స్పర్శ కలిగినప్పుడు ఆ అనుభవాన్ని పొందుతాం మనం, ఆ సుఖానుభవాన్ని పొందుతాం. అంటే అది ప్రియమైన శబ్దము కావచ్చు, రూపము కావచ్చు, రుచి కావచ్చు, స్పర్శ కావచ్చు, వాసన కావచ్చు. ప్రియమైన శబ్దము, స్పర్శ, రూపము, రుచి, వాసనలకు సంబంధించిన ఏ స్పర్శ అయినా అది కావచ్చు. తనతో కూడిన వాటిని వృద్ధి పొందించటము దీని పని. కాయిక ఆస్వాదంతో ఇది తెలియబడుతుంది. అంటే కాయిక ఆస్వాదము అన్నాడు కాబట్టి ఇక్కడ ప్రియస్పర్శ అని అంటే కేవలము చర్మం వల్ల మనం పొందే స్పర్శ, దానికి మాత్రమే అన్వయించుకోవాలి. ఎందుకంటే శరీర స్పర్శ రుచి వల్ల ఇది తెలియబడుతుంది అని అంటున్నాడు కాబట్టి కాయేంద్రియము దీనికి దగ్గరి కారణము, అంటే చర్మము దీనికి దగ్గరి కారణం. ఇక్కడ చర్మం అనకుండా కాయేంద్రియము అని ఎందుకంటాడు అని అంటే ఈ స్పర్శ అనేటువంటిది ఈ శరీరము ఎంత ఉన్నదో అంతకు అంతటా ఉన్నది. ఎక్కడ దాకినా కూడా తెలుస్తుంది కదా, వెంట్రుకను దాకినా కూడా తెలుస్తుంది, గోరును దాకినా కూడా తెలుస్తుంది. ఈ స్పర్శ అనేటువంటిది శరీరం అంతటా వ్యాపించి ఉన్నది కాబట్టి కాయికము అని అన్నాడు. ఆ కాయికమైనటువంటి రుచి వలన, ఆ తృప్తి వలన ఇది తెలియబడుతుంది. కాయేంద్రియము దీనికి దగ్గరి కారణము. ఇక దుఃఖము అయిష్ట స్పర్శను అనుభవించే లక్షణము కలది.
ముందు చెప్పుకున్న దానికి సుఖానికి దుఃఖం వ్యతిరేకం కదా. ఇది అయిష్ట స్పర్శను అనుభవించటం వలన కలుగుతుంది. తనతో కూడి కూడిన వాటిని ఉదాసీనంగా మార్చటం దీని పని. ఇప్పుడు దుఃఖంలో ఎవరైనా బాగుంది ఇంకా ఎక్కువసేపు ఉండాలా ఇది అని అనుకుంటారా? అనుకోరు. దుఃఖాన్ని కలిగించే వాటి పట్ల ఉదాసీనంగా ఉంటారు, లేదా తొలగిపోవాలని కూడా కోరుకుంటే కోరుకుంటారు కదా. శారీరక బాధతో ఇది తెలియబడుతుంది. శరీరానికి కలిగే బాధ వల్ల ఇది తెలుస్తూ ఉంటుంది. కాయేంద్రియం దీనికి దగ్గరి కారణము. ఇక సౌమనస్యము అంటే సంతోషము, ప్రియ ఆలంబనాన్ని అనుభవించే లక్షణము కలది. ప్రియమైనటువంటి ఆలంబనము అంటే ఆధారము, ఇంద్రియ విషయము, ఇట్లా ఈ ఈ విధంగా ఏ విధంగానైనా దీనికి అర్థము చెప్పుకోవచ్చు. కన్నుతో రూపాన్ని చూసినప్పుడు రూపము ఒక ఆలంబనమే, శబ్దము ఒక ఆలంబనమే, స్పర్శ కూడా ఒక ఆలంబనమే. ఇది ఆ ప్రియమైన ఆలంబనాన్ని అనుభవించేటువంటి లక్షణము కలిగినటువంటిది. ఉన్నది ఉన్నట్లుగా ప్రియ ఆకారాన్ని గ్రహించటము దీని పని. ఆ ప్రియమైన ఆకారం ఏ విధంగా ఉంటే ఆ విధంగా గ్రహించడము దీని పని. చిత్త సంతోషంతో ఇది తెలియబడుతుంది. శాంతి దీనికి దగ్గరి కారణము. శాంతము లేక సౌఖ్యము లేదు అన్నారు. శాంతము ఉంటే సౌఖ్యము అంటే సంతోషము, సౌమనస్యము ఉంటుంది అని, దాని వలన ఇది తెలియబడుతుంది. ఇక దౌర్మనస్యం అంటే అసంతోషము, అప్రియ ఆలంబనాన్ని అనుభవించే లక్షణం కలది. ఒక విధంగా సుఖము దుఃఖాలకు ఏ వివరణ చెప్పుకున్నామో అదే సౌమనస్య దౌర్మనస్యాలకు కూడా సుమారుగా సరిపోతుంది మనకు. అయిష్ట అప్రియ ఆలంబనాన్ని అనుభవించే లక్షణం కలది దౌర్మనస్యము అంటే అసంతోషము. ఉన్నది ఉన్నట్లుగా అప్రియ ఆకారాన్ని గ్రహించటము దీని పని. చిత్తం యొక్క బాధతో, చైతసిక బాధతో ఇది తెలియబడుతుంది. చైతసికము అని అంటే ఇప్పుడు రూపము విజ్ఞానము ఈ రెండు పోను ఐదు స్కందాల్లో మధ్యలో ఉండేటువంటివి ఏమిటి? వేదన, సంజ్ఞ, సంస్కారము. వీటికి సంబంధించిన అనుభవాన్ని ఏమంటారు? చైతసిక అనుభవము అని అంటారు. హృదయ వస్తువే దీనికి దగ్గరి కారణము. ఇక చివరిలో ఉపేక్ష, మధ్యస్థ భావాన్ని అనుభవించటము దీని లక్షణం. ఉపేక్ష మధ్యస్థంగా ఉంటుంది, తటస్థంగా ఉంటుంది. ఈ చివరల్ని రెండింటినీ వదిలిపెడతా, ఆ చివర ఈ చివర ఇటువైపు పోదు.
తనతో కూడిన వాటిని వృద్ధి పొందించకపోవటము, అలాగే ఉదాసీనంగా మార్చకపోవటము దీని పని. అంటే దేన్ని పట్టించుకోకుండా ఉంటుంది అని ఉపేక్ష పట్టించుకోకుండా ఉంటుంది. పట్టించుకోకుండా ఉండటాన్నే ఉపేక్ష అని అంటారు. శాంతభావంతో ఇది తెలియబడుతుంది. ప్రీతి లేని చిత్తమే దీనికి దగ్గరి కారణం. ప్రీతి లేదు, తర్వాత ఈ దుఃఖము దౌర్మనస్యము పై నాలుగు లేవు. ఐదవది ఉన్నప్పుడు ఉపేక్ష ఒక్కటే ఉంటుంది. ఇది వేదనా స్కంధాన్ని గురించినటువంటి విపులమైనటువంటి వివరణ. ఈరోజు ఇక్కడికి చాలు.